ఒక లక్ష పదమూడు వేలు వేలు పడిపోయా చెప్పు.
పోయినాయన్నా?
రైట్ అయింది కూడా.
లక్ష పదమూడు వేలు.
లక్ష పదమూడు వేలు.
నీవు వాడినావు తొంభై
ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా?
రెండు రెండానా?
రెండు పళ్ళు యాక్టివ్గా బాగున్నాయి. ఏ ఊరు మీది? రెండు వేట్ల మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. కొన్నదే ఊరోళ్ళు?
కొన్నదే కొన్నది ఎవరు అనా? ఊరంట ఊరు ఊరా గుమ్డాలంట.
కుమ్మిడాల గుండుమాల కోసి పక్కల.
గుమ్మడాలు కోసి పక్కల గుమ్మడాలు.
మీ పేరన్నా?
బాలరాజ్.
వాళ్ళది ఎట్లా పడ్డది ధర? ఎక్కువ పడ్డదా తక్కువ పడ్డదా?
ఎక్కువ తక్కువ పడ్డది, రైతులు కాబట్టి కొన్నాయి. ఇక
గుమ్మడాలు అంటావు.
లే దాపురం గుమ్మడాలు.
ఇవే కోడలు లక్ష పదమూడు వేలు, one lakh thirteen thousand, one lakh one three థౌసండ్కి అమ్ముడు పోయినాయి. బాగున్నాయి కోడలు కూడా.